సర్పంచ్ అంటే గిట్లుండాలి, కౌన్సిలర్ అంటే గిట్లుండాలి. ఎవరెవరో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. పాన్ పరాగ్ గాళ్ళు నైన్టీ ఎంఎల్ గారు మాట్లాడితే ఏం చేయాలో చెప్పుండి. ఇవాళ మీద నైన్టీ ఎంఎల్ఏ గాడు ఒకడు, పాన్ పరాగ్ గాడు ఒకడు. ఈ స్కూల్ పరిస్థితి ఏందిరా విధవ సన్నాసులారా? ఉట్టిగా పోజులు ఇచ్చి ఏదో ప్రెస్లో మాట్లాడితే కాదు, అంటే పని చేసి చూపెట్టాలి. ఎస్, ఇవాళ ఈ స్కూల్కి వచ్చినాం, ఈ స్కూల్కి వచ్చినాం ఖచ్చితంగా ఈ స్కూల్ యొక్క రూపురేఖలు ట్వంటీ సిక్స్ జనవరి నాడు జెండా కీడికి వస్తా నేను. ట్వంటీ సిక్స్ జనవరి నాడు జెండా కీడికి వస్తా. ఈ యొక్క పరిస్థితులు ఏందో, ప్రజాప్రతినిధి బాధ్యత ఏందో ఇక్కడికి వెళ్ళే శ్రీకారం చుడతాం. ఆల్రెడీ జూనియర్ కాలేజ్ చుట్టినాం, హై స్కూల్ చుట్టినాం. ఇక్కడ ఎవరినో విమర్శించడం కాదు, విమ పని చేసేటోనితోని పని చేసేటోని పంచాయతీ ఆడితే, పని చేసే వ్యక్తితో పంచాయతీ ఆడితే నేను కూడా ఎక్కువ మాట్లాడగలను. ఇవాళ మాటలు మాయ మాటలు చెప్పి, బోకస్ మాటలు చెప్పి సందులల్ల గొంతులల్ల బాటలు లాక్కుంటా మాట్లాడితే కుదరదు.